హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ సైరా. ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, చెప్పబోయేది కాలం చాలా విలువైనది. ఒక క్షణం వేస్ట్ చేసినా చాలా చాలా అది మళ్ళీ తిరిగి రాదు. కాలంలో ఏముందంటే ఇప్పుడు ఎరువు ఉంది పల్లెల్లో, పేడకాడి ఎరువు, అది అన్నమాట. ఆ ఎరువు దాని గురించి చెప్పుకుందాం. రోజు పేడకాయలు కుప్ప కుప్ప చేసి గొర్రెలు ఎరువు కానీ, ఎనుముల ఎరువు కానీ, ఆవుల ఎరువు ఏదో ఒకటి ఆ దొడ్డి అదే కుప్ప చేసిన తర్వాత ఆ కుప్ప ఒక తాట పెడతాం కదా, పడేస్తాం కదా, పొద్దు పొద్దున్నే క్లీన్ చేస్తాం. దాని కింద ఘాటి కింద, ఎనుముల కింద, గొర్రెల కింద అవన్నీ రొంత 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 కుప్ప చేస్తాం. అది ఒక్కసారిగా పెద్దది కాదు కదా, అది ఎన్నో రోజులు అది క్లీన్ చేసి ఒక తాడ పడేస్తే కుప్ప అవుతుంది. చాలా చాలా కుప్ప అవుతుంది. అంటే ఒక నెలకు చూసుకుంటే కుప్ప అయిపోతుంది చాలా. అలా మనం ఏమైనా నేర్చుకోవాలన్నా కూడా ఫస్ట్ మొదటి కాలం ఇంపార్టెంట్. కాలం ఏందిరా ఇట్లా చెప్తున్నావు, కనిపించదు, అర్థం కాలే కదా, నిజం కదా. ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే అదే ఫర్ ఎగ్జాంపుల్ ఎరువు అనమాట. ఒక రోజు ఎంతైతే క్లీన్ చేసి పెడతామో ఒకేసారి ఒక నెలకు నెల పొద్దున చూస్తే అప్పుడు ఎరువు అనేది ఏర్పడుతుంది. ఎరువు అనేది పెద్దగా అయిపోతుంది. ఇప్పుడు మనం అనుకుందాం, మనం ఏమన్నా నేర్చుకోవాలన్నా, మనం ఏమన్నా పని స్టార్ట్ చేయాలన్నా, పనిలో నిమగ్నం ఉండాలన్నా, మన జీవితం మారాలన్నా, మన జీవితంలో ఏదైనా రాసిపెట్టి ఉండింటే అది కాలంలో జరిగిపోతుంది. ఇట్లా ఆ టైంలో మనము జరిగిపోతుంది. అంతవరకు ఏం చేస్తూ ఉండాలి అది నీకే తెలీదు. ఏం జరుగుతుందో లైఫ్లో, ఎట్లా పోతుందో లైఫ్లో నీకే తెలీదు. కాబట్టి వెయిట్ పేషెంట్లాగా ఉండాలా, వెయిట్ చేస్తూ ఉండాలా. ఏదైనా నువ్వు ఇప్పుడు ఒక డబ్బు కాలం ఇప్పుడు లోనే ఉందనుకో, నీకు ఆ డబ్బులు లేవు, ఆ డబ్బులు శాలరీ అంత వస్తుంది వెళ్ళిపోతుంది, అట్లు ఇటు వెళ్ళిపోతుంది, దానికి సర్దుకొని వెళ్ళిపోతున్నావు, లోన్ కట్టలేకపోతున్నావు. ఒక 15,000 లోను కట్టలేకపోతున్నావు. ఎందుకంటే అంత ఇది అయిపోయింది అనమాట. అది విషయం. ఎందుకంటే కాలం అనేది ముందుకు ముందుకు పోతూ ఉంది, కట్టలేకపోతున్నావు, అట్లే గడిచిపోతూ ఉంది. లోన్ అనేది కట్టలేకపోతున్నావు, క్లియర్ చేయలేవు, అట్లే కట్టలేకపోతున్నావు. అది 2000 24లో తీసుకునే, 23, 22లో తీసుకునేది 25 కూడా అవుతుంది. ఎందుకంటే అది అది అట్లా అట్లా పట్టుకోవాలి, కాలాన్ని అనేది పట్టుకోవాలి. టైం వేస్ట్ చేయకూడదు, కాలం వేస్ట్ చేయకూడదు. మైండ్ అనేది ఎట్లో వెళ్ళిపోతుంది ఆహాహా ఆహా అని. కాబట్టి కాలాన్ని అనేది పట్టుకోవాలి, వేస్ట్ చేయకూడదు. అది నేను చెప్పేది ఏంటంటే కాలాన్ని పట్టుకోవాలి. ఎట్లా అంటే అది మనకు పట్టుకోలేనంత దూరంలో వెళ్ళిపోతుంది. కాలాన్ని పట్టుకోవాలంటే అవగాహన ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి, కరెక్ట్ పోవాలి. 24లో 23లో లోన్ తీసుకునేది ఇప్పుడు దాకా కట్టలేదంటే అప్పుడు నీకు కాలం వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు దాకా ఉందంటే నీ కాలం పట్టుకోవాలి, తెలిసింటుంది, ఆ అవగాహన నీకు తెలిసింటుంది. కాబట్టి కాలాన్ని పట్టుకోవాలి. అది నేను చెప్పేది ఏంటంటే అదే విషయము, కాలాన్ని పట్టుకొని పోవాలి. కాలం ఏంది బా ఇట్లా చెప్తున్నాడు వీడు సాయిరాము అని చెప్పుకోవచ్చు మీరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అదే చెప్పాము కదా ఎరువు, ఇందాక ఎరువు కుప్ప కుప్ప వేస్తే ఒక పెద్దగా అయిపోతుంది. కాలం అనేది ఇప్పుడు తెలియదు అనమాట. ఒకటేసారిగా ఏందిరా మన జీవితం వెనక్కి చూస్తే ఏం సాధించినాం రా మనం, ఏం పని చేసినాం రా మనము అని అనిపిస్తుంది. అందుకే అప్పుడు ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటూ పోవాలి. నెగ్లిజెన్సీ, నీ బాడీ సపోర్ట్ చేయక వేస్ట్ చేస్తూ ఉంటుంది. నీకు తెలియదు తర్వాత పరిణామం ఎట్లా ఉంటుందో పరిస్థితులు. కాబట్టి ఇప్పుడే సద్వినియోగం చేసుకోవాలి, కాలాన్ని అనుగుణంగా నడుచుకుంటూ పోవాలి. ఇప్పటి నుంచి నువ్వు స్టార్ట్ చేస్తే తర్వాత నీ రిజల్ట్ బాగుంటుంది. బాగుంటుందో బాగుండదో పక్కన వదిలేస్తే అనుభవం అన్న ఉంటుంది. కాబట్టి ఎప్పుడు ఇప్పుడైనా స్టార్ట్ చేద్దాం, ఎప్పుడైనా రేపైనా స్టార్ట్ చేద్దాం, మిస్ చేయకూడదు కాలాన్ని అనేది. చెప్పేది ఏంటంటే అంతే విషయం, అది విషయం.